అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2024 సంవత్సరంలో వృషభ రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే దాని గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 6, అవమానం 1. అదృష్ట సంఖ్య 6, 15, 24 ఈ తేదీలు శుక్రవారం వీళ్ళకి శుభంగా ఉంటుంది. 5, 8 తేదీలు బుధవారం, శనివారం కలిపిన మరింత యోగప్రదంగా ఉంటుంది. గ్రహశాంతి. ఈ సంవత్సరం అంతా కూడా కుజ, కేతు, గురు, శని, శుక్ర గ్రహశాంతులు ఆచరించవలెను. నవగ్రహ శాంతి క్రమం కూడా చేయవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2024 సంవత్సరంలో వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి గత ఏడాది కంటే ఈ కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 10వ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారు అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా సంపాదించవచ్చు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో మనం ఇక్కడ తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో కొత్త సంవత్సర ప్రారంభంలో ఈ రాశి నుంచి గురుడు 12వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి ఆరోగ్యం మెరుగవుతుంది. అంతేకాదు, ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలలో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. గురువు మే నెల వరకు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ కారణంగా ఏదైనా చట్టపరమైన సమస్యల్లో పరిష్కారం పొందుతారు. మీకు ఊహించని ధనలాభం వచ్చే అవకాశం ఉంది.
ఇక రెండవది శని ప్రభావం. కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుంచి 12వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు శని రెండు గ్రహాల కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. మీ లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సులభమవుతుంది. జూన్ 30 తర్వాత శనిదేవుని ప్రభావంతో శశ్ రాజయోగం ఏర్పడనుంది. ఈ ప్రభావ కారణంగా ఉద్యోగులు కార్యాలయాల్లో మంచి విజయాన్ని పొందే అవకాశం ఉంది. కొత్త కంపెనీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక మూడవది సూర్యుడి ప్రభావం. ఈ రాశి నుంచి సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీ వరకు 12వ స్థానంలో సంచరించనున్నాడు. అదే సమయంలో సూర్యుడు గురువుతో కలిసి రాజయోగం ఏర్పరచనున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందే అవకాశం ఉంది. ఇక నాలుగవది రాహు ప్రభావం. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహు 11వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు అత్యంత శక్తివంతంగా ఉంటారు. అంతేకాదండి, ఏడాది పొడవునా మీకు మంచి లాభాలు పొందనున్నారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. మీ సోదరులు, స్నేహితులు అన్ని విషయాల్లో మద్దతుగా ఉంటారు. రాహు ప్రభావంతో రాజకీయాల్లో పనిచేసేవారు ఉన్నత స్థానాలను పొందే అవకాశం ఉంది. ఇక ఐదవది శుక్రుడి ప్రభావం. ఈ రాశి వారికి శుక్రుడు, గురుడు ప్రభావం కారణంగా వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మే నెల తర్వాత గురువు సప్తమ దృష్టి వివాహ స్థానంలో ఉంటుంది. ఐదవ దృష్టి ప్రేమ స్థానంలో ఉంటుంది. మీ ప్రేమ సంబంధంలో మధురంగా ఉంటుంది. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. వివాహితులు భార్య నుంచి పూర్తి సహకారం, మద్దతు పొందుతారు. ఇక ఆరవది కేతువు ప్రభావం. ఈ కేతువు ప్రభావంతో కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి 5వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. కేతువు ప్రభావంతో షేర్ మార్కెట్, లాటరీల నుంచి ఎక్కువ డబ్బు పొందే అవకాశం ఉంది. ఉన్నత విద్యను అభ్యసించే వారికి మంచి విజయాలు లభిస్తాయి. టెక్నాలజీ రంగంలో ఉండే వ్యక్తులు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. పనిలో ఉండే వ్యక్తులు మంచి విజయాన్ని సాధిస్తారు.
ఇక వీరికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అంటే కొత్త ఏడాదిలో ఆదాయ విషయంలో శుభప్రదంగా ఉంటుంది. ఏడాది పొడవునా లాభాలు, పురోగతికి అవకాశాలు పొందుతారు. ఉద్యోగాలను మార్చుకుంటే మీరు మంచి ప్రయోజనాలు పొందవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలున్నాయి. గురుడి ప్రభావంతో కొంత ఇబ్బంది ఉండొచ్చు ఆరోగ్య విషయంలో. ఈ సమయంలో మీరు క్రమం తప్పకుండా యోగా, ధ్యానం, వ్యాయామం చేయాలి. వీలైనంత ఎక్కువ సమయం గురు మంత్రాలను పఠించాలి. 10 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. గమనిక, ఇక్కడ అందించిన జ్యోతిష సమాచార పరిహారాలన్నీ కూడా మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలో తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.